నమస్కారం, hmtv Ask Talks సుస్వాగతం. నా పేరు Dr.Ravikumar, సైకాలజిస్ట్ మరియు కార్పొరేట్ ట్రైనర్ని. ఈ రోజున మనం Motivation అనే అంశం పైన చర్చిద్దాం. Motivation, ప్రతి వ్యక్తికి ఈ Motivation చాలా అవసరం. ఎందువల్లంటే ఒక వ్యక్తి ఒక పని చేయాలంటే Motivation అనేది ఉండాలి. ఆ Motivation లేకుండా ఏ వ్యక్తి కూడా పని చేయటానికి సంసిద్ధతను వ్యక్తం చేయలేడు. మొట్టమొదట వ్యక్తి ఎందుకు పని చేస్తాడంటే తన యొక్క ఫిజికల్ నీడ్స్ కోసం పనిచేస్తాడు. ఫిజికల్ నీడ్స్ అంటే ముందు మనం చూడాల్సింది, మొట్టమొదట పనిచేసేది తన యొక్క ఆహారాన్ని సంపాదించుకోవటం కోసం పనిచేస్తాడు. ఉదాహరణ చూద్దాం. ఆహారాన్ని సంపాదించుకునేటప్పుడు మొట్టమొదట అన్నం పచ్చడి వేసుకొని తిందాము, దానికి తగ్గట్టుగా డబ్బు సంపాదిద్దాము అని ఒక వ్యక్తి అనుకుంటే, ఆ అన్నము పచ్చడి సంపాదించుకోవటం రెగ్యులర్గా సంపాదించడం ప్రారంభించిన తర్వాత మంచి భోజనం చేద్దాం, దానికి తగ్గట్టుగా డబ్బు సంపాదిద్దాము అనే ఆలోచనతో ఇంకొంచెం ఎక్కువ కష్టపడటం ప్రారంభిస్తాడు. మంచి భోజనం చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఇంకా ఎందుకు పనిచేస్తాడు అంటే తనకి రోజు ఆఫీస్కి వెళ్ళటానికి ఒక సైకిల్ ఉంటే చాలు, సైకిల్ కొనుక్కుందాము, దానికోసం పనిచేస్తాడు. సైకిల్ కూడా వచ్చింది, రోజు భోజనం చేస్తున్నాడు. అప్పుడేం ఆలోచిస్తాడంటే సైకిల్ కన్నా కూడా సైకిల్ రోజు ఫిజికల్గా కష్టంగా ఉంది, ఒక మోటార్ సైకిల్ కొనుక్కుంటే బాగుండు అనే ఆలోచనతో పనిచేస్తాడు. దాని తర్వాత మోటార్ సైకిల్ నుంచి మనకి ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది అనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని పనిచేస్తూ ఉంటారు. ఆ ఇల్లు కూడా కొనుక్కున్నారు, మంచి ఆహారం ఉంది. అప్పుడు ఎందుకు పనిచేస్తాడు అంటే బ్యాంక్ బ్యాలెన్స్, తనకు రాబోయే కాలంలో తనకి రక్షణగా ఉండటం కోసం బ్యాంక్ బ్యాలెన్స్ సంపాదించడానికి పనిచేస్తారు. బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చింది, మంచి ఇల్లు ఉంది, వెహికల్స్ ఉన్నాయి. అప్పుడు వ్యక్తి ఎందుకు పని చేయాలి, ఎందుకు పనిచేస్తారు అంటే సమాజంలో గుర్తింపు కోసం పనిచేయటం ప్రారంభిస్తారు. సమాజంలో గుర్తింపు రావాలి అంటే బాగా కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. ఆ కష్టాన్ని కష్టపడుతూ ఇంకా మంచి పేరు సంపాదించుకుందాం అనేటువంటి ఆలోచనతో పనిచేస్తారు. ఆ కష్టపడుతున్నారు, మంచి పేరు వచ్చింది. దాని తర్వాత ఎందుకు పనిచేయాలి అంటే ఆ వచ్చినటువంటి పేరుని నిలబెట్టుకోవటం కోసం పనిచేస్తారు. ఆ పేరు నిలబెట్టుకున్న తర్వాత ఎందుకు పని చెయ్యాలి అంటే వ్యక్తి తన యొక్క సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తేనే, ఎప్పుడైతే వ్యక్తికి తన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉందో అప్పుడు వ్యక్తి సమాజంలో తనకి ఆత్మతృప్తి పొందుతాడు. ఆత్మతృప్తి పొందటం కోసమని వర్క్ చేయటం ప్రారంభిస్తారు. సమాజంలో ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చిన తర్వాత కూడా ఆ స్థాయిని నిలుపుకోవటం కోసం ఇంకా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది, ఇంకా ఎక్కువ కష్టపడతాడు. కాబట్టి Motivation అనేది మనం మాస్లోస్ హైరార్కీ థియరీ తీసుకున్నట్లయితే, మాస్లోస్ అనేటువంటి వ్యక్తి ఒక నీడ్స్ నీడ్ అనాలిసిస్ చేశారు. వ్యక్తి పని చేయటానికి కారణాలు ఏమిటి అండి? ఫిజికల్ నీడ్స్ ని ముందు సాటిస్ఫై చేసుకోవటం కోసం పనిచేస్తారు. దాని తర్వాత సోషల్ నీడ్స్ని సాటిస్ఫై చేయటం కోసం పనిచేస్తారు. సెల్ఫ్ యాక్చువలైజేషన్ చేయటం కోసం, ఆత్మతృప్తి పొందటం కోసం పనిచేస్తారు అని చెప్పేసి మాస్లో సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతంలో కూడా వ్యక్తి పని చేయటానికి కారణాలు ఏమిటి అని చెప్పేసి తన యొక్క విశ్లేషణ సైకాలజీ అండ్ Motivation అనేటువంటి బుక్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో రాశారు. దానిలో వ్యక్తి తన యొక్క అవసరాలని గడుపుకోవటం కోసం, ఫిజికల్ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవటం కోసం ముందు పనిచేయటం ప్రారంభిస్తాడని, దాని తర్వాత ఆత్మసంతృప్తి కోసం అని పనిచేయటం ప్రారంభిస్తాడు. దాని తర్వాత తన యొక్క జీవిత లక్ష్యంగా ఒక పనిని నిర్దేశించుకొని సంతృప్తిని పొందుతాడు అని చెప్పేసి మాస్లోస్ చెప్పటం జరిగింది. అలాగనే ఒక వ్యక్తిని పని చేయటానికి మొట్టమొదట ఆ వ్యక్తి ఏ విషయం పైన ఇంట్రెస్ట్గా ఉన్నాడు అని మనం గమనించినట్లయితే, ఆ వ్యక్తి రివార్డు వల్ల పనిచేస్తాడా, లేదా ఆ వ్యక్తి పేరు కోసం పనిచేస్తాడా, ఆ వ్యక్తి ధనం కోసం పనిచేస్తాడా, ఆ వ్యక్తి మంచి గౌరవం కోసం పనిచేస్తాడా అని మనం ఐడెంటిఫై చేయగలిగితే కనుక మనం ఆ వ్యక్తి చేత ఏ పనైనా చేయించుకోవచ్చు. ముందు అతని యొక్క అవసరాన్ని గుర్తించి అతను ఏ విషయం కోసం పనిచేస్తాడో, డబ్బు కోసం అయితే రివార్డు రూపంలో లేదా ఇంక్రిమెంట్ రూపంలో ఇచ్చి మనం పనిచేయించవచ్చు, లేదా డబ్బులు ఇచ్చి పనిచేయించవచ్చు, లేదా పేరు కోసం అయితే గనక ఒక చిన్న బొకే ఇచ్చి పబ్లిక్లో అతని చేత పనిచేయించేటువంటి అవకాశం ఉంటుంది. లేదా అతను ఆత్మతృప్తి కోసం పనిచేయాలనుకున్నప్పుడు మాత్రం, ఆత్మతృప్తి అంటే ఏ పని చేస్తే అతను వర్క్ సాటిస్ఫాక్షన్ ఉంటుందో అతనికి, ఆ పనిని మనం అతనికి అప్పగించి ఆ పని చేయించినట్లయితే కనుక అతను తృప్తి పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి Motivation అనేది వ్యక్తి యొక్క జీవితంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఆ Motivation అంటే ఆ వ్యక్తి యొక్క అవసరాన్ని గుర్తించి, ఆ వ్యక్తి యొక్క ఇంట్రెస్ట్ని గుర్తించి మనం అతనికి ఆ పనిని అప్పచెప్పినట్లయితే కనుక ఆ వ్యక్తి సంతృప్తి చెందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఒక వ్యక్తి చేత పని చేయించుకోవాలంటే ఆ వ్యక్తి ఏ విషయం పైన ఇంట్రెస్ట్ కలిగి ఉన్నాడు, ఆ వ్యక్తికి యొక్క అవసరాలు ఏంటి అని మనం గమనించి ఆ అవసరాలకు అనుగుణంగా మనం అతనికి ఈ పని చేసినట్లయితే నాకు ఇది వస్తుంది అనే అభిప్రాయం కలిగి కలిగించినట్లయితే అతనికి అతని చేత పని చేయించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా వ్యక్తి యొక్క నీడ్స్ని మనం ఐడెంటిఫై చేయాలి. ఆ నీడ్స్కి అనుగుణంగా అతనికి వర్క్ ఇచ్చినట్లయితే కనుక వ్యక్తి పని బాగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా మోటివేట్ అయి ఇంకా తన యొక్క జాబ్లో ఉన్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఆఫీసులో కానీ ఇంట్లో కానీ లేకపోయినట్లయితే ఎక్కడైనా ఒక వ్యక్తి చేత పని పరిచయించుకోవాలంటే ఆ వ్యక్తి అవసరాలను ముందుగా మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే ఆ వ్యక్తి యొక్క అవసరాలను మనం గమనించి ఆ వ్యక్తికి ఆ అవసరాలు తీరతాయి ఈ పని చేస్తే అనేటువంటి భావన ఆ వ్యక్తిలో మనం ఎప్పుడైతే కలగచేస్తామో ఆ వ్యక్తి పని చేయటానికి సుముఖంగా ఉంటాడు. అలాగనే వ్యక్తి ఎప్పుడు పని చేయటానికి ఏ పని చేయటానికి ఇష్టపడతాడో అన్నట్లయితే కనుక తనకి ఇష్టమైన పని ఏదైతే ఉంటుందో ఆ పనిని అతనికి అప్పచెప్పినట్లయితే కనుక ఆ పని బాగా చేస్తాడు, ఇంకా ఆ పనిలో రాణించేటువంటి అవకాశం ఉంటుంది, ఆ పని సక్సెస్ఫుల్గా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. వ్యక్తి యొక్క అవసరాలు తీరిన తర్వాత వ్యక్తి ఎందుకు పని చేస్తాడు అని మనం ప్రశ్నించుకుంటే సెల్ఫ్ యాక్చువలైజేషన్. దీనిలో వ్యక్తి దేనికోసం పనిచేస్తాడు అన్నట్టయితే తన యొక్క ఆత్మ సంతృప్తి కోసం పనిచేస్తాడు. అంటే ఒక వ్యక్తి పని చేయటానికి నాలెడ్జ్ పెంచుకోవాలని పనిచేస్తూ ఉంటాడు, ఫిజికల్ అవసరాలే కాదు, నాలెడ్జ్ వైజ్గా పెంచుకోవాలని పనిచేస్తూ ఉంటాడు. అలాగనే అవార్డ్స్ పొందాలి లేదా మంచి పేరు సాధించుకోవడం కోసం పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే వ్యక్తి యొక్క నీడ్ని మనం గుర్తించినట్లయితే దానికి అనుగుణంగా అతని చేత పని చేయించుకునేటువంటి అవకాశం ఉంటుంది. Motivation అనేది ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కో రకంగా ఉంటూ ఉంటుంది. కొంతమందికి తమ అభిమాన నాయకుడు ఏదైనా సందేశం ఇచ్చినట్లయితే మోటివేట్ అవుతూ ఉంటారు. కొందరికి ఒక మంచి హీరో ఇష్టం, అతను గనక ఒక సినిమాలో ఒక సందేశం ఇచ్చాడు అంటే దానికి అనుగుణంగా పనిచేసేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. అలాగనే ఒక వ్యక్తికి కొందరికి కొన్ని అంశాలపైన ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే ఒక నా నాటకానికి వెళ్ళినప్పుడు లేకపోతే ఒక పబ్లోకి డ్యాన్సెస్కి వెళ్ళినప్పుడు అక్కడ మోటివేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా మనం వ్యక్తుల్ని మోటివేట్ చేయాలి అంటే వారి యొక్క ఇంట్రెస్ట్ని గమనించాలి. ఇంట్రెస్ట్ని గమనించిన తర్వాత దానికి అనుగుణంగా అతనికి పని అప్పచెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలాగనే మోటివేట్ అయ్యేటువంటి వ్యక్తి ఎంతవరకు పనిచేస్తాడు అని మనం ప్రశ్నించుకుంటే, మనం ఉదాహరణ చూస్తూనే ఉంటాం. ఒక సినిమాకి వెళ్ళి అభిమాన నాయకుడు సినిమాకి వెళ్ళి సినిమా హాల్లోంచి బయటకు వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఆ సినిమా నాయకుడు లాగానే ప్రవర్తిస్తూ ఉంటాడు, తన యొక్క యాక్షన్ అలాగానే ఉంటుంది. కొంచెంసేపు అయిన తర్వాత ఆ యథాస్థితికి వస్తాడు. అంటే ఆ నాయకుడి హావభావాల నుంచి బయటపడి తన యొక్క యథా రూపంలో కనపడతాడు. అంటే ఆ అతని యొక్క యాక్షను, ఆ సినిమా యాక్టర్ యొక్క యాక్షన్ని తొలగించుకొని మామూలుగా ప్ర ప్రవర్తిస్తూ ఉంటాడు. అంటే ఇది ఈ Motivation అనేది టెంపరరీ. ఈ టెంపరరీ Motivation పర్మనెంట్ మోటివేట్గా మోటివేషన్గా మారాలంటే మొట్టమొదట we have to satisfy the physical needs of that particular person. ఆ వ్యక్తి యొక్క ఫిజికల్ నీడ్స్ని మనం సాటిస్ఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫిజికల్ నీడ్స్ సాటిస్ఫై అయిన తర్వాత వ్యక్తి ఎందుకు పనిచేస్తాడంటే, ఇందాకే చెప్పుకున్నాం మనం, తమ పేరు కోసం పనిచేస్తాడు. ఇవన్నీ పూర్తయిన తర్వాత వ్యక్తి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం పనిచేయటం ప్రారంభిస్తాడు. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది వాళ్ళల్లోనే స్వయం చోదకము, వాళ్ళలో వాళ్ళకే సెల్ఫ్ మోటివేట్ కావాలి. సెల్ఫ్ Motivation ఎప్పుడు వస్తుందంటే ఒక అంశాన్ని పైన ఇతనికి ఎక్కువ ప్రేమ కలిగి ఒక అంశాన్ని సాధించాలి అనే ఆలోచన కలిగినప్పుడు మాత్రమే సెల్ఫ్ Motivation వస్తుంది. వారంతట వార వారిలోనే కలగాలి, ఈ అంశాన్ని నేను సాధించాలి అనేటువంటి ఆలోచన కలిగినప్పుడు సెల్ఫ్ మోటివేట్ అయి పనిచేయటం ప్రారంభిస్తారు. ఈ సెల్ఫ్ మోటివేషన్లో సాధారణంగా ఏంటంటే దాని నుంచి రిటర్న్స్ని ఆశించరు. సెల్ఫ్ మోటివేషన్లో రిటర్న్ ఆశించరు. రిటర్న్ రిటర్న్ ఆశించకుండా ఒకటి సాధించాలి, నేను నేర్చుకోవాలి, నాలెడ్జ్ని పెంచుకోవాలి, సాధించాలి అని ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే ఈ సెల్ఫ్ Motivation కలుగుతుంది. సెల్ఫ్ మోటివేషన్లో కూడా రివార్డ్సు, తర్వాత అవార్డ్సు, పేరు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఒక వ్యక్తి పని చేయటానికి సెల్ఫ్ Motivation చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ Motivation కనుక లేకపోకుండా ఎప్పుడూ కూడా ఈ ఎక్స్టర్నల్ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవటానికి కనుక మనం ప్రయత్నం చేసినట్లయితే, ఎక్స్టర్నల్ నీడ్స్ ద్వారానే ఒక వ్యక్తిని సాటిస్ఫై చేయాలి, మోటివేట్ చేయాలి అనుకున్నట్లయితే మాత్రం అది తాత్కాలికమే అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఒక వ్యక్తిని పరి పని చేయించుకోవాలంటే సెల్ఫ్ Motivation అనేది చాలా important. Self motivate self motivation అతను పొందేటట్టుగా చేయాలి. అదేవిధంగా ఒక వ్యక్తి ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు సెల్ఫ్ మోటివేట్ కావాల్సిన అవసరం ఉంది. తను ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి అనేటువంటి Motivation ద్వారా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని తనలో ఆ లక్ష్యాన్ని ఛేదించాలనే ఆలోచన పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తి విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.